ఈరోజు మనము చక్కటి మాటను తెలుసుకుందాం. దేవుణ్ణి స్తుతించడం వలన కలిగే ఆశీర్వాదాలు. మొదట మనము దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో చక్కటి మాట ఉంది. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. చాలా మంచి మాట. మనం స్తుతించడం వలన దుఃఖిస్తున్న సమయంలో దేవుడు మనకు ఉల్లాస వస్త్రాన్ని ధరింపచేస్తాడు. స్తుతించడం వల వలన బూడిదకు ప్రతిగా పూదండను మనకు దేవుడు దయచేస్తాడు. స్తుతించడం వలన భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును దేవుడు మనకి ఇచ్చాడు. ఈ లోకంలో భూమి మీద ఉన్న మనము దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉండాలి. స్తుతించడం ద్వారా మనకు చాలా గొప్ప గొప్ప కార్యాలను మనము చూడగలుగుతాం. కనుక ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. స్తుతించడం వలన ఆమె జీవితంలో గొప్ప కార్యాలను చూడగలిగింది. ఆశ్చర్యమైన కార్యాలు ఎలా జరుగుతాయి అనేది. ఒక ధనికురాలైన విశ్వాసి ఉన్నది, ఇంకొక పేద విశ్వాసురాలు ఉన్నారు. ఇద్దరు కూడా ఒక సంఘానికి వెళతారు. ఆ ధనికురాలైన సహోదరి పేద విశ్వాసురాలైన సహోదరి సహోదరి ఇంటికి వెళ్ళింది. వెళ్ళి ఈ పేద విశ్వాసురాలు ఏం చేసిందో తెలుసా? ధనిక విశ్వాసురాలు నంది, నువ్వు తప్పకుండా ఇప్పుడు భోజనం చేసి వెళ్ళాలి, మా గృహంలో నువ్వు తప్పకుండా భోజనం చేయాలి అని చెప్పేసి భోజనం అనేది ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసి ఆ ధనికురాలైన సహోదరికి అన్నీ కూడా వండి పెట్టింది. వండి పెడితే ఆ ధనికురాలైన విశ్వాసి ఏమంటుందో తెలుసా? అమ్మ, నువ్వెట్లా ఈ ఈ తయారు చేసావు, ఈ ఇంత రుచికరంగా ఉన్నాయి, ఎలాగూ వండావు నువ్వు, నాకు చెప్పు, నేను కూడా అలా ప్రిపేర్ చేసుకుంటాను, వండుకుంటాను అని ఆ పేద విశ్వాసురాలను అడిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయమ్మా, నాకు కూడా చెప్పు అన్నప్పుడు ఆ పేద విశ్వాసురాలు ఎలాగ వండిందో, ఏ విధంగా వేయాలో, ఎలా తయారు చేయాలో, ఎన్ని పదార్థాలు ఆ కూరల్లో కలపాలో ప్రిపేర్ చేసుకోవాలో ఆ ధనికురాలైన సహోదరికి తెలియపరిచింది. ఆమె ఇంటికి వెళ్ళి వండుకుంది, అన్నీ ప్రిపేర్ చేసుకుంది. ఈమె ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా వండింది. వండితే ఈమెకు వచ్చినట్లుగా రుచికరమైన టేస్ట్ అనేది ఆమెకి, ఆ రుచి అనేది ఆమెకు రాలేదు. వండిన ప్రతి దాంట్లో కూడా రుచి అనేది ఆమెకు లేదు. ఆ ధనికురాలైన సహోదరి ఏమనుకుందో తెలుసా? నాకు ఈమె తప్పు చెప్పింది, విధానం వేరేలా చెప్పింది, ఈమె చెప్పింది ఈమె వండేది ఒక రకంగా, నాకు చెప్పింది ఇంకొక రకంగా అని చెప్పేసి ఆమె ఇంటికి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి ఆమె ఇంటికి వెళ్ళింది. ఆమె వంటగదిలో ఏ విధంగా వంట వండుతుంది పేద విశ్వాసి అని గమనించింది ఈ ధనిక సహోదరి. గమనించినప్పుడు ఆ పేద విశ్వాసురాలు ఏం చేస్తుంది తెలుసా? ప్రతి వండుతున్న ప్రతి కూరలు, చేస్తున్న ప్రతి పనులు కూడా వండే ప్రతి దాని దగ్గర దేవుని స్తుతిస్తుందంట. దేవానికి స్తోత్రములు, స్తుతులు, స్తోత్రములని ప్రతి మాటకు కూర్చున్న లెగుతున్న అదే మాటలు దేవుని స్తుతిస్తూ ఉంది. అది ఈ ధనికురాలైన సహోదరి గమనించింది. ఆమె దేవుని స్తుతిస్తుంది, ఆరాధిస్తుంది, కూర్చున్నా లెగుస్తున్నా కూడా దేవుని మాటలే మాట్లాడుకుంటుంది, దేవుణ్ణే స్తుతిస్తుంది, ఆయన నామానికి మహిమ తీసుకొస్తుంది. కనుక ఆమె కూరలు అంతగా రుచికరంగా ఉన్నాయి అంటే దేవుని స్తుతిస్తుంది కనుకనే ఆమె కూరలు టేస్ట్గా ఉన్నాయి, ఆమె కర్రీలు టేస్ట్గా ఉన్నాయి, ఆమె చేస్తున్న వంట పదార్థాలు రుచికరంగా ఉన్నాయి, అందును బట్టియే అని చెప్పేసి ఆమె అనుకుందంట. దేవుని స్తుతించడం వల్ల గొప్ప గొప్ప కార్యాలను చూడగలుగుతారు. అంతేకాదు, ఆ కూరలు ఎంత టేస్ట్గా రుచికరంగా ఉన్నాయో స్తుతించినప్పుడు వండితే మన జీవితంలో కూడా, ఆత్మీయ జీవితంలో కూడా మనం కూడా అనేకులకు రుచికరంగా ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ స్థితిలో ఆశీర్వాదకరంగా టేస్టీగా మనము ఎదుటివారికి అందించగలుగుతాం. మీరు కూడా అనుదిన జీవితంలో స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి. కూర్చున్నా లెగుస్తున్నా దేవుని స్తుతించండి, ఆయన నామాన్ని గ- ఘనపరచండి, మహిమ తీసుకురండి. చిన్న విషయంలో ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న వారి జీవితంలో మనకు అర్థమైంది స్తుతించడం వలన ఏమి కలిగింది అని. ఈ చిన్న టాపిక్లోనే మనము తెలుసుకోవాలి. ఇంకా పెద్ద పెద్దవి కూడా దేవుడు మనకు అనుగ్రహించడానికి సమర్థుడు. అంతేకాదు, నువ్వు స్తుతించడం వలన ఈ భూమి మీద ఉన్నప్పుడు నీవు దేవుని స్తుతిస్తే పరలోక రాజ్యంలో చేరి మనము దేవుని దేవదూతలతో కూడా స్తుతించగలుగుతాం. నువ్వు ఎప్పుడైతే ఈ లోకంలో ఉన్నప్పుడు దైవ కార్యాలను సణుక్కుంటావో, విసుక్కుంటావో, నువ్వు పరలోక రాజ్యము చేరలేవు. దైవ కార్యాలను సనుక్కోమాకండి, విసుక్కోమాకండి. ప్రతిదీ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మనం అప్పుడు మనం ఆశీర్వాదకరంగా, దీవెనపరంగా ఆ కూరలు ఎలాగైతే టేస్టీగా ఉన్నాయో మన ఆత్మీయ జీవితం కూడా రుచికరంగా మార్చబడుతుంది. అంతేకాదు, కీర్తనల గ్రంథము వందవ అధ్యాయము మూడవ వచనం చూద్దాం. కీర్తనల గ్రంథము వందవ అధ్యాయము నాలుగవ వచనం ఒకసారి చదువుదాం. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు మనము దేవునికి ఆయన గుమ్మములలో ప్రవేశించాలి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించాలి. బ్రతికి ఉన్న నీవు నేను కూడా మనము దేవుని స్తుతించే వారమై ఉన్నాము, దేవుణ్ణి ఘనపరిచే వారమై ఉన్నాము. మీ జీవితాల్లో కూడా ఆశీర్వాదాలు జరగాల.